రవి. ఈరోజైతే మనమైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం మనకు కనిపిస్తున్న హైవే అండి. అది ఒకసారి అటు చూపించండి సార్ ఒకసారి. అది ఫంక్షన్ హాలు. మనకి పక్కన జమాల తోట ఉంటుంది అనమాట. జమాల తోట దాటంగానే మనకి పాల్వంచ టు ములకలపల్లి హైవే ఉంటుంది. హైవే పక్కనే మనకైతే ఓపెన్ ప్లాట్ అయితే ఉందన్నమాట. మనకి ఆల్రెడీ వెంచర్ టైప్లో తీశారు. మొత్తం 30 గుంటల ప్లాట్ అండి ఇది. 30 గుంటల ప్లాటు టోటల్గా పట్టా ల్యాండ్ అండి ఇది. మనకి ఎస్టీ ల్యాండ్ అయితే కాదు, పట్టా ల్యాండ్. టోటల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అయితే మనకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా రేట్లు అయితే పెరిగే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం సమ్ అమౌంట్ తీసుకున్నా సరే దానికి రెట్టింపు రేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసి అమౌంట్ పెట్టుబడి పెట్టి డబ్బులు సంపాదించుకునే వాళ్ళకైతే, లేదు రేపు పెట్టి పిల్లలకి అవసరానికి అమౌంట్ కూడా మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అంటే మాత్రం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ కనిపించే ప్లాట్ వచ్చేసి మనకి ఇప్పుడు నేను నిలబడ్డ ప్లేస్ వచ్చేసి అక్కడ నుంచి అండి. ఆ విలేజ్కి మధ్యలో వే ఉంటుందన్నమాట. మామూలుగా మనకి సీసీ రోడ్డు వేశారు, రీసెంట్గా వేశారు అనమాట. అక్కడ నుంచి ఈ నిలబడ్డ ప్లేస్ మొత్తం టోటల్గా ఈ బారు బారు 16 అడుగుల రోడ్ అనమాట. టోటల్గా 16 అడుగుల రోడ్డు. అదేవిధంగా మనకి ఇటు సైడు ఉత్తరం ఫేసింగ్ రోడ్డు ఉంటుంది, ఉత్తరం ఫేస్ ప్లాట్ అనమాట. అటేమో దక్షిణం ఫేసింగ్ రోడ్ ప్లాట్ అనమాట. మనకైతే ఈ టోటల్గా ఉన్నటువంటి 30 గుంటల ల్యాండ్ అయితే టోటల్గా 55 లక్షలకి ఇచ్చేద్దామంటున్నారు. లేదు మాకు ఇండివిజువల్గా ప్లాట్ వైజే కావాలనుకుంటే మాత్రానికి కుంట వచ్చేసి 2.5 లక్షలు చెప్తున్నారు. 40 x 40 plot అండి. 40 x 40, పొడవు 40, ఎడల్పు 40, టోటల్గా 177 గజాల ప్లాట్ వస్తుంది. మనకైతే కుంట వచ్చేసి 2.5 లక్షలు చెప్తున్నారు. ఇక్కడైతే రీజనబుల్ రేటుకే ఇచ్చేద్దామంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి మీరైతే ఈ ప్లాట్ మిస్ చేసుకోకండి. ఎందుకంటే సిటీకి చాలా దగ్గరగా ఉందండి మనకి ములకలపల్లి. ఇప్పుడు చూపించాను కదా, ఇటు ఫంక్షన్ హాలు, అదేవిధంగా చాలా కమర్షియల్గా కట్టినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి. రీజనబుల్ రేట్ అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి మిస్ చేసుకోకండి. ఇది పట్టా ల్యాండ్ అండి, పంచాయతీ ల్యాండ్, పట్టా ల్యాండ్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి మా నెంబర్ని కన్సల్ట్ అవ్వండి. అదేవిధంగా మమ్మల్ని సంప్రదించండి. మేమైతే స్వయంగా తీసుకొచ్చి మీకు ప్లాట్ చూపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి మిస్ చేసుకోకండి. Thank you.